అందరికి జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. గత ప్రభుత్వంలో అమ్మ ఒడిపోయి ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం వచ్చింది. హ్యాపీ. ఈరోజు ఎంతవరకు తల్లికి వందనం వేసారో లేదనేది కొంచెం క్లారిటీ ఉన్నా లేకపోయినా ఎంతో కొంత అనేది ప్రజల్లోకి వెళ్ళినందుకు కూడా నేను హ్యాపీగా ఆనందంగా ఫీల్ అవుతూ ఈ ప్రభుత్వానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరియు మా యావత్తు సమాజం తరపున మీకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అలాగే నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి నేను హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేసుకునేది ఏంటంటే, మీరు అమ్మఒడి ఇచ్చో లేకపోతే కానుకలు ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో ఇంకోటి ఇచ్చో చెప్పి జనాలు మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేయొద్దని చెప్పి నేను మీకు మీడియాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా.
జగనన్న అమ్మఒడి. ఇది
ఎందుకంటే గతంలో కూడా ఇలాగే అమ్మఒడి పేరుతో పదిహేను వేలు పన్నెండు వేలు సమ్ అమౌంట్ ఎంత వేసి క్లాస్ రూములు బాగు చేస్తున్నామని చెప్పేసి క్లాస్ రూములు అభివృద్ధి చేస్తున్నాం, నాడు నేడు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అది కల్లారా చూసిన విషయమే. అది ఎవరు తిన్నాడా ఏం చేశాడనేది పక్కన పెడితే అది స్టూడెంట్స్కి ఎంతవరకు ఉపయోగపడిందో మీరు చూడాల్సిన విషయం చాలామంది. గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం పేరుతో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది. ఈరోజు చాలా వరకు ఏంటంటే స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పేరుతో కొన్ని జరిగినాయి, కానీ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే క్వాలిటీ ఆఫ్ టీచర్స్ ఉండాలి, క్వాలిటీ ఆఫ్ బుక్స్ ఉండాలి. అన్నీ క్వాలిటీగా ఉంటేనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నా. ఈరోజు మీరు అమ్మఒడి పేరుతో పదిహేను వేలు వేసేసో లేకపోతే బ్యాగులు ఇచ్చేసో పుస్తకాలు ఇచ్చేస్తో లేకపోతే ఇంకోటి ఇచ్చేస్తే సరిపోదు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలి. మంచి గ్రేడెడ్ టీచర్స్ ఉంటేనే ఈరోజు అవుతుంది. అది కాకుండా మేము అమ్మఒడి ఇచ్చేసాం, లేకపోతే స్కూల్కి రంగులు వేసాం, వాటర్ బాటిల్ ట్యాంకులు పెట్టేసాం, బాత్రూమ్ కట్టించేసాం అంటే చదువులు రావు. మౌలిక వసతులతో పాటు వాళ్ళకి మంచి విద్య నేర్పే టీచర్లు కూడా అలాట్ చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉన్న చాలా ఉంది. మీరు ఎన్ని మౌలిక వసతులు కల్పించినా, ఎన్ని అమ్మఒళ్ళు ఇచ్చినా సరే పిల్లలకి చదువులు రావాలంటే టీచర్లే ముఖ్యం. ఈరోజు ఇరవై వేలు ఇచ్చినా పదిహేను ఇచ్చినా పనిచేయడానికి టీచర్లు చాలామంది ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎడెడ్ స్కూల్స్ని వందల స్కూల్స్ని మూసేసి ఈరోజు ప్రభుత్వ విద్యను కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఈరోజు చాలామంది తీసుకొచ్చి ఈరోజు అమ్మఒడి పేరుతోనో లేకపోతే ఇంకోటో లేకపోతే తల్లి వందనం పేరుతోనో జనాలు మభ్యపెట్టే పరిస్థితికి వస్తుంది.
జగనన్న అమ్మఒడి.
జగన్మోహన్ గవర్నమెంట్ గవర్నమెంట్లో రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్న కొన్ని వందల స్కూలు కొన్ని వందల స్కూల్స్ మూసేసి స్కూల్ వ్యవస్థనే నాశనం చేసేసాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మూతపడిపోయిన మిషనరీ స్కూల్స్ ఉన్నాయో వాటిని తెరిపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వమే ఉందని చెప్పేసి నేను మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నా.
ఎందుకంటే ఒక్కొక్క పిల్లలు ఏడేసి కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి బస్ ఛార్జీలు లేకపోతే ఆటో ఛార్జీలు కట్టి కట్టలేని పరిస్థితిలో ఉన్న పిల్లలు ఉన్నారు ఈరోజు. అంటే మరి ఇంకో విషయం ఏంటంటే స్కూల్కి వెళ్ళే టైంలో యాక్సిడెంట్లో కొన్ని వందల మంది పిల్లలు చనిపోయిన పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. అంటే ఇంటి పక్కన ఉన్న స్కూల్స్ మానేసి ఎడైట్ స్కూల్స్ మూసేసి ఎక్కడో ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉన్న స్కూల్ ఎక్కడ ఉన్న ఇరవై మంది ముప్పై మంది స్కూల్ పిల్లలు వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగా అక్కడికి వెళ్ళి చదివి మళ్ళీ వచ్చే పరిస్థితులు లేవు. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఎడైట్ స్కూల్స్ మూసేశారో ఆ ఎడిట్ స్కూల్ ఎడైట్ స్కూల్స్ని తెరిపించాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వమే ఉందని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. దయచేసి అలాగే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, ఈరోజు వందల పోస్టులు పెడుతూ సచివాలయం పెడుతున్న వాలంటీర్లు పెడుతున్న వందల పోస్టులు తీసి ప్రజాధనాన్ని వృధా చేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో అలాంటివి తేకుండా ప్రజలకి అనుకూలమైన అంటే స్టూడెంట్స్కి అనుకూలమైన ఉద్యోగాలు తీసి ఏదైతే సచివాలయ రిక్రూట్మెంట్ పెడితే ఇరవై వేలు పాతిక వేలు జీతాలు ఎలా ఇచ్చారో, ఈరోజు స్కూల్లో చదువుకునే పిల్లలకి వంద మందికి ఒక ఒక టీచరు, రెండు వందల మందికి ఒక టీచరు, అలాంటి పరిస్థితుల్లో పిల్లలకి బోధన చేసే టైంలో అర్థం కాని పరిస్థితులు ఈరోజు స్కూళ్ళల్లో ఉన్నాయి. పిల్లల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తెలుసుకోవాలంటే వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ టీచర్స్ కావాలి. ఈరోజు ఎంఏ బీడీలు చదివి టెట్టలు రాసి క్వాలిఫైడ్ టీచర్స్ చాలామంది కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు లేక ప్రైవేట్ స్కూల్లో పదివేలకు ఐదు వేలకి పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి రిక్రూట్మెంట్ పెట్టి పర్సనల్గా అంటే దీన్ని కూడా అవుట్సోర్సింగ్ విధానంతోనో కాంట్రాక్ట్ బేసిక్తోనో ఇలా తీసుకుని కొంత ఉద్యోగాలు వేసి పిల్లలకి నాణ్యమైన విద్యని చెప్పాలనే ఉద్దేశాన్ని నేను మిమ్మల్ని కోరుతున్నా. దయచేసి ప్రభుత్వాలు దీన్ని తీసుకోవాలి. అలాగే మంచి మౌలిక వసతులు కల్పించాలి. ఈరోజు చాలా రకాల స్కూల్లో బాత్రూములు లేని పరిస్థితి, స్లాబులు సరిగ్గా లేని పరిస్థితి, కనీసం స్కూల్లోకి వెళ్ళడానికి దారులు కూడా లేని పరిస్థితి. అలాంటి స్కూల్ని మీరు చూసుకుని అలాంటి స్కూల్కి మంచి వసతులు కల్పించాలంటే, ఎందుకంటే మీరు ఇచ్చే దాంట్లో రెండు వేల రూపాయలు స్కూల్ అభివృద్ధి కోసం ఖర్చు పెడతామని చెప్పేసి ఖర్చు చేస్తామని చెప్పారు. అది చాలా శుభపరిణామం. అలాగే ఏదైతే ఈరోజు స్కూల్లో డొనేషన్ పేరుతో వేధిస్తున్నాయో, స్కూల్ డొనేషన్లు ఎంతెంత లక్షల లక్షల వేల రూపాయల డొనేషన్ ఫీజులు కట్టిస్తున్నారో అలాంటి వాటి మీద అడ్డుకట్ట వేసి ఒక పరిమితి విధించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నా. దయచేసి దీన్ని తీసుకోవాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. మా మరీ ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే ఏదైతే మూతపడిపోయిన ఎడైట్ స్కూల్స్ ఉన్నాయో ఎడైట్ స్కూల్స్ రీఓపెన్ చేసి వాటిని మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్గా తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. దయచేసి మా మనవల్ని ఆలకిస్తారని చెప్పేసి గత ప్రభుత్వంలో జరిగినట్టు కాకుండా ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చి ఏదైతే ఎడ్యుకేషన్ పరిస్థితిలో ఉన్నారో నారా లోకేష్ గారు దీన్ని అంతా కూడా తీసుకుని ఒక నాణ్యమైన విద్యను పిల్లలకు అందించాలని కోరుతున్నా. మరి ముఖ్యంగా ఇంకో ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎవరైతే ప్రజాప్రతినిధి పిల్లలు ఉన్నారో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళ పిల్లలందరూ కూడా ప్రభుత్వ బడిలోనే చదివించాలని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేయాలని చెప్పేసి నేను లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం గారిని మరీ మరీ కోరుతున్నా. దీనివల్ల ఏంటంటే అక్కడున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళు బాగుపడతాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుపడుద్ది, టీచర్స్ మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో సామాన్యమైన పిల్లలు చదువుతారు కాబట్టి పట్టించుకున్న పట్టించుకోమని అడిగిన ఉండడు. అదే ప్రభుత్వ అధికారుల పిల్లలు, ప్రజాప్రతినిధి పిల్లలు స్కూల్లో చదివితే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వకపోతే అక్కడ ప్రజాప్రతినిధి ఏమైనా ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో అందరికి కలిపి మంచి ఎడ్యుకేషన్ ఇస్తారని చెప్పేసి నేను నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రజాప్రతినిధి పిల్లలు, గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలు మరియు ఎవరైతే గవర్నమెంట్ టీచర్స్ పిల్లలు ఉన్నారో ప్రతి ఒక్క పిల్లల్ని కూడా ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో చదివించే విధంగా ప్రోత్సాహం చేసి దాని మీద జీవో తేవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దయచేసి ఈ విషయాన్ని క్రైటీరియా తీసుకుని పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ మీ విజయ్ పార్టీ.